మా అమ్మమ్మ నా కోసం ఫేవరెట్ చేస్తారు అన్ని. ఇష్టం.
మెల్లగా మెల్లగా నమ్మకం మీద ఉండు. అన్నయ్య నువ్వు తినాలని ఇష్టం. ఇవేంటి దివా?
గాజులు.
దేంట్లో నాన్న?
దేంట్లో ఫ్రై. ఇప్పుడు దేంట్లోకి వేస్తున్నాం అంటే గిన్నెలోకి వేసేస్తున్నాం మనం. ఇప్పుడు అవ్వాలన్నమాట. బ్రౌన్గా అయితేనే మనకు స్వీట్గా ఉంటుంది, లేకపోతే బాగుండదు.
అవునా?
గోల్డ్ కలర్ అయినాయి నాన్న.
గోల్డ్ కలర్ అవుతేనే బాగుంటది.
ఒక్కొక్కటి వేసుకోవాలి. వేస్తావా?
ఇప్పుడు బ్రెడ్ వేసుకోవాలి.
ఇప్పుడు ఈ కట్ చేసిన బ్రెడ్ అన్నింటినీ నెయ్యిలో గోలించుకోవాలా?
నేతిలో గుడియాలి అయినా ఒక్కొక్కటి తీయాలి. దీంట్లో నెయ్యి కారుతుంది.
అది మనం ఫ్రై అయితే చేసేసుకున్నాం. ఇప్పుడు మనం ఇంకోటి వేసుకోవాలి.
అదో నువ్వు అమ్మమ్మ చెప్పిన తర్వాత నువ్వు.
అవునా? నెయ్యి.
అమ్మో, అంత దూరం నుంచి చెప్తురు.
ముఖం మీద పడుతున్నా, మెల్లగా వేసుకోవాలి. ఇది బాగా నెయ్యి గుంజుతుంది నాన్న. నెయ్యితోని Double kaa meetha అవుతుంది, సరేనా? ఇది వేదిరెడ్డికి దివారెడ్డికి ఇష్టమని చేస్తాను. రేపు పోతాం కదా సెలవులకు, మనవన్ని మనవరాలు తీసుకుపోదు వచ్చినావు నాన్న. దివారెడ్డి గాజులు పెట్టి ఇద్దరు మనవరాళ్ళకు, మనవనికి టవల్ కప్పి. నాన్న.
ఇప్పుడైతే మనం ఇంకోటి వేసుకుందాం.
నీకు ఇష్టమని చేస్తున్నా నాన్న, దివారెడ్డికి వేదారెడ్డికి.
ఇవన్నీ నెయ్యిలో గోలించాలా ఇట్లా?
నెయ్యి.
బ్రౌన్గా అవ్వాలి. బ్రౌన్గా అయితేనే ఉంటుంది.
రెండు మూడు ఒకసారి వేసుకోవద్దా మమ్మీ?
వేసుకోవచ్చు కానీ నెయ్యి బాగా ఇదవుతుంది.
ఎవరు చెప్పింది నీకు ఈ వంట మమ్మీ?
మా మమ్మీ.
ఇవన్నీ మీ మమ్మీ చెప్పిందా నీకు?
మా మమ్మీ చెప్తే మా మనవరాళ్ళకి నేను చేస్తాను. బాగా ఇష్టం కదా దివారెడ్డి?
ఇసురేయకమ్మా, మెల్లగేయమ్మా.
మెల్లగా వెయ్యి. చిన్నగా పెట్టుకున్నాం మరి.
మంట చిన్న పెట్టాలా?
నూనె నెయ్యి కాడింది కదా.
మొత్తం నెయ్యి వేయాలి. అప్పుడప్పుడు కొంచెం డాల్డా కూడా వేసుకోవచ్చు కదా.
డాల్డా పిల్లలకు పడదు కదా.
ఆహా.
మా అమ్మమ్మ మంచిగా కాలుస్తుంది. కాల్చినాక మనం ఒక గిన్నెలో వేసుకోవాలి.
అచ్చా, ఈ గిన్నెలోనా?
అక్కడ చూడండి ఎన్ని అయ్యాయో.
అవును.
Okay madam. ఇప్పుడు నీకు ఇవాళ ఎందుకు తినాలనిపించింది ఇది ఈ స్వీట్?
అమ్మమ్మ చేస్తుంది మంచిగానే కదా నాన్న. పాలు, నెయ్యి, యాలకులు.
ఎన్ని డేస్ ఉంటుంది మమ్మీ ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే?
3-4 రోజులు ఉంటుంది.
3 రోజులు ఉంటుందా?
స్పూన్ వేసుకోవాలి.
చల్లగా తింటే బాగుంటుందా, వేడిగా తింటే బాగుంటుందా?
వేడిగా పిల్లలు తినరు కదా.
ఓకే. మీ అమ్మమ్మ రోజు నీకు ఈ స్వీట్స్ అని చేస్తుందా?
సేమియా చేస్తుంది.
ఇంకేం చేస్తుందిరా?
ఇంకా ఉప్మా చేస్తుంది, ఇడ్లీ, వడ, దోశ.
You enjoy it?
Puri.
Puri also. ఎందుకు అమ్మమ్మ మళ్ళీ వేస్తున్నావు?
మళ్ళీ ఎందుకు వేస్తున్నావు మమ్మీ?
అవి కొంచెం వైట్ కలర్ ఉంటే ఇక డబల్ రొట్టి ముంచుకొని తిన్నట్టు ఉంటుంది.
ఓహో.
డబల్ రొట్టి లెక్క.
I am big, big. I am the big, big, big. I am the monster. I am the monster.
You the monster? Yes, you are the monster. దివా ఆగమ్మా, అలా చేద్దాం. ఇప్పుడు మమ్మీ ప్రాసెస్ ఏంటి?
యాలకులు.
యాలకులు వేసినావు కదా.
Check sugar ఏమైంది ఇప్పుడు?
పాలు,
షుగర్ మొత్తం కరిగింది కదరా.
షుగర్ కడిగింది
ఎట్లా?
ఇవి కాదులు వేసుకోవాలి.
గాజులు.
కాలుతున్నాను.
నేను వేసుకురమ్మమ్మ, నేను నీకు హెల్ప్ చేయడానికి ఇక్కడ వచ్చింది.
నాకనా బంగారు తల్లి. గిన్నె వేసుకోవాలమ్మా, గిన్నె వేసుకోవాలి అది.
దాంట్లో వేసుకోవాలా?
దీంట్లో వేసుకోవాలి.
దీంట్లో వేసుకోవాలా? పొయ్యిలో దాంట్లో
కాదు, దీంట్లో నాని.
పాలు.
ష నా.
ఇప్పుడు పాలైతే పోసేద్దాం. బర్రపాలు.
ఇప్పుడు ఏం చేస్తున్నావు మమ్మీ?
పాలు పోతున్నా నాన్న.
బర్రపాలు పోస్తుంది మా అమ్మమ్మ.
పాలు పోసినాక ఇవి డబల్ రొట్టె నానుతుంది మంచిగా.
బర్రపాలు పోసి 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 బర్రపాలు వేసి
మళ్ళీ ఇప్పుడు ఒక రవ్వ ఒక లైన్ అది వేస్తారా?
పోతున్నాను.
బర్రపాలు వేస్తాను మా అమ్మమ్మ. రోజు నాకు బర్రపాలే ఇస్తాను మా అమ్మమ్మ.
బర్రె పాలు ఇష్టమా నాన్న?
బర్రపాలే ఇస్తాను మా అమ్మమ్మ రోజు రోజు అదే.
రోజు.
ఎప్పుడు చూసినా బర్రపాలు బర్రపాలు బర్రపాలు.
అందుకే బర్రపాలు ఇంకేం చేయాలో తాగేస్తా. బర్రపాలు వేస్ట్ అయితే కదా అని బర్రపాలే తాగుతా.
అవును, ఇది పీల్చుకుంటుంది నాన్న.
అప్పుడు నాకు మీసాలు వస్తాయి.
పీల్చుకున్నాక.
ఎంతసేపు తినొచ్చు మమ్మీ?
ఒక 10 నిమిషాలకి అయిపోయింది.
నేను పాలు తాగాక మీసాలు వస్తాయి నాకు. మీసాలు మీసాలు.
మీసాలు వస్తాయి. అట్లా చెప్పొద్దు నాన్న.
Last garnishing. Gas off చేయలేదు దివా.
ఆ?
Yeah, it's done.
నేను కూడా వేస్తా అమ్మమ్మ.
ఏనా?
అమ్మమ్మ.
నీ కొరకు నేను ఇంత కష్టపడతానా? నన్ను రేపు మీరు అరుచుకోవాలి.
ఓకే అమ్మమ్మ.
ఓకే అమ్మమ్మ.
వేద్, నీకోసం అమ్మమ్మ ఏం చేసింది చూడు.
రెడీయా?
రెడీ.
అది ఈజీయే కాబట్టి రెడీ అయిపోయింది.
ఈజీ అవే.
మరి అమ్మమ్మ ఈజీ అన్నది కదా, ఇంకా ఈజీగా తయారైపోయింది. ఇప్పుడు మనం let's eating start.
ఏంటి?
Eating start.
Let's eating start. Okay.
Tasting.
చల్లారాలి మమ్మీది. అన్ని మునిగినాయిలే. రెడీ ఏ మమ్మీ?
రెడీ.
ఏం చేస్తున్నావు దివా?
6 spoons.
Six ఎందుకురా?
మేము సిక్స్ ఉన్నాము.
ఎవరెవరురా?
సిక్స్ వచ్చాయి.
ఎవరెవరు సిక్స్?
మా అమ్మమ్మకి, మా అన్నయ్యకి, మా తాతకి, మా డాడీకి.
ఇది ఎవరు కట్టారా?
ఆ? మా తాత.
బాగుంది. ఈ తోక ఇంకా బాగుంది.
చిన్న బల్లి తోక.
చిన్న బల్లి తోక.
సిక్స్.
నువ్వు చేసావా, అమ్మమ్మ చేసిందా?
నేను.
నువ్వేనా? ఎస్. అమ్మమ్మ ఏం చేయలేదా?
నేను హెల్ప్ చేశా.
You helped. Nice, nice.
ఇప్పుడు టేస్ట్ చేద్దాం.
యా. అంటే మీరు ఎవరికి పెట్టకుండా మీరేనా? ఆహా, తాతకి ఇవ్వవా? టేస్ట్ చేయ మమ్మీ.
నువ్వు తిన్నా, నీ కొరకు కదా చేసి.
ఎలా ఉంది?
వా.
ఒక్క ముద్ద. తిను, బాగుంది.
వావ్.
బాగుందారా?
చేసిందా?
ఎలా ఉంది? ప్రతిసారి అదే ఎక్స్ప్రెషన్, వావ్ అనా? ఓకే, ఒకటి తాతయ్య తీసుకొని వెళ్ళిపో, తాతయ్యకి తీసుకొని వెళ్ళిపో.
ఈ తాతయ్య. ఇద్దరు ఇద్దరా?
ఇద్దరా? అయ్యో, వీడు ఇచ్చేసిండు. ఎట్లుంది డాడీ?
తాత, బాగుందా?
సూపర్.
ఎవరు చేసిండ్రు దివా? పెట్టు.